అన్నమయ్య జిల్లాలో రైల్వే కోడూరులో తల్లికి వందనం కార్యక్రమంపై నియోజకవర్గంలోని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెనగలూరు మండలంలోని అనంతపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని విద్యార్థుల తల్లిదండ్రులు తల్లికి దీవెన పథకం వారికి ఎంతో గౌరవం కలిగినట్టు ఉందన్నారు. ఈ పథకం ద్వారా కుటుంబ సభ్యులు బలపడతాయని తెలిపారు. కుటుంబ బంధాలు బలపడతాయని తెలిపారు. చిన్న పిల్లల్లో మాతృభక్తి పునఃస్థాపన అందుతుందని తల్లిదండ్రులు అభిప్రాయపడ్డారు. సీఎం chandrababu మాట నిలబెట్టుకుని తల్లుల గౌరవాన్ని పెంచారంటూ తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan గారికి తల్లికి వందనం అమౌంట్ వేసిన దానికి ధన్యవాదాలు. ముందుగానే ఇవ్వడం వల్ల స్కూల్స్ బ్యాగ్స్ పిల్లలకి స్కూల్స్ బ్యాగ్స్ తీసుకోవడానికి, అలాగే బుక్స్ తీసుకోవడానికి మాకు చాలా యూజ్ అవుతుంది. అలాగే ముక్కా రూపానందరెడ్డి గారికి నా ధన్యవాదాలు. ఆ రోజు ఎమ్మెల్యే శ్రీధర్ గారికి నా ధన్యవాదాలు.
chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు. లోకేష్ గారికి, pawankalyan గారికి ధన్యవాదాలు. తల్లికి వందనం పథకం కింద ఈరోజు ఉదయం 10 గంటలకే మాకు అకౌంట్లో పడడం జరిగింది. ఈ అకౌంట్లో పడడం వల్ల జూన్ 1 పడడం వల్ల పిల్లకాయలకందరికీ చదువులకు ఫీజులు కట్టడానికి కానీ, బుక్స్ కొనుక్కోవడానికి కానీ అన్నిటికీ సౌకర్యం అయింది. దీనివల్ల మా గ్రామంలో వచ్చేసి ప్రతి ఒక్కరికి పడడం వల్ల చాలా సంతోషమైంది. అందులో తల్లికి ఒక్కరికే ఇస్తారు. పోయిన ప్రభుత్వంలో వచ్చేసి ఒక్కొక్కరికే ఇస్తున్నారు. ఈసారి ఇద్దరికి ముగ్గురికి ఇవ్వడం అయింది. దానివల్ల తల్లిదండ్రులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు.
chandrababu నాయుడు గారికి, లోహిత్ గారికి, లోకేష్ గారికి, pawankalyan గారికి ధన్యవాదాలు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు. ఇద్దరు అమ్మాయిలకు పడింది. అందువలన స్కూల్ ఓపెన్ అవ్వడం వెంటనే పడడం వల్ల యూనిఫామ్స్కి, బుక్స్కి, అన్నిటికీ సరిపడా ప్రాబ్లమ్స్కి బాగా సరిపోతాయి అని.